Nellore city నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దేందుకు మంత్రి పొంగూరు నారాయణ కృషి చేస్తున్నారని మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ తెలిపారు. ముందు జాగ్రత్తల్లో భాగంగా పూడికతీత పనులు చేపట్టడం వల్లే ఇటీవల కురిసిన వర్షాలకు మురుగునీరు సాఫీగా వెళ్లిందని వెల్లడించారు. 42వ డివిజన్లో కాలువ సిల్ట్ తీసే కార్యక్రమాన్ని ఆమె నిర్వహించారు. డివిజన్లో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలిస్తూ సిల్ట్ తీసే మున్సిపల్ కార్మికులకు పలు సూచనలు చేశారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి కోసం అటు అమరావతి ఇటు నెల్లూరును రాష్ట్రంలో నెంబర్ 1 స్థాయిలో ఉంచే విధంగా మంత్రి నారాయణ చేస్తున్న కృషి ఎనలేనిదని తెలిపారు. మంత్రి నారాయణ నిరంతర శ్రామికుడని మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ అన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి చెప్పు ఖచ్చితంగా.
లేదులే, గట్టిగా చెప్తానులే ఇప్పుడు మనం. లేకపోతే దానికి మీరే క్లీన్ చేయాలని చెప్పి మీకు ఏం అన్ని కట్ చేసి ఇచ్చేస్తాం, ఏం రావు అని చెప్పేస్తా రేషన్ ముక్కలు.
ఇవన్నీ తీసేసేయండి. పై పైన అవి ఉన్నాయి కదా, అవన్నీ కూడా లాగించేయాలి మీరు. చాలా పెద్ద పని ఉంది.
సరే, అవును, మీరు చూడండి సార్, చూడండి.
ఇప్పుడు మీకు ఎంత, ఇది ఎంత ఎస్టిమేట్ అమౌంట్ వచ్చింది చూసుకొని. ఇప్పుడు ఇద్దరికి ఇచ్చారు అది.
అవును మేడం. ఇద్దరికి అంటే ఫస్ట్ది 1.4 జిలాని చేశారు మేడం.
అంటే చిన్నది ఒకటి పైప్ లైన్ ఒకటి 1.5 lakhs ఒకటి.
ఆయన ఏంటంటే రెండు రెండు ఎస్టిమేషన్ ఉన్నాయి మేడం. రెండిట్లో పార్ట్ పార్ట్గా చేశారు. సో ఒకదానికి ఆయన రిస్ట్రిక్ట్ చేసేసి మిగతాది వీళ్ళకి చేస్తాం మేడం.
మీకే ఇచ్చున్నారు. ఇప్పుడు ఇతనికి ఏం వర్క్ ఇచ్చారు?
రఫీకి ఇచ్చినాను. ఈయనకి ఇచ్చింది ఏంటంటే అవును madam, wall art ఇచ్చినారు మేడం.
పెయింటింగా? painting, wall art ఇతనికి ఇచ్చారు.
ఇతనికి ఏంటంటే లాన్ డెవలప్మెంట్, గ్రీనరీ ఏంటంటే దీనికి కొంత పార్ట్ ఇచ్చారు మేడం. పైప్ లైన్ దీనికి.
ఇంకొక అతనికి, ఇతనికి ఇంకొక అతను కూడా ఉన్నా దీంట్లో.
ఇంకొక అతను జిలాని ఆయన చేశారు మేడం.
ఆయన ఏదో కొంత చేసి వెళ్ళిపోయాడు కదా.
ఆయన కొంత రెండిట్లో కలిపి కొంత కొంత పార్ట్ పార్ట్గా చేశారు మేడం. రెండిట్లో కవర్ అయ్యాయి. దాన్ని ఏంటంటే ఒక దాంట్లో తీసుకొచ్చి సప్లిమెంటరీ ఐటమ్స్ కింద ఇవ్వాలి. అవి మేడం ఉన్న పీరియడ్లో జరిగింది మేడం. మేడం చెప్తాను, మేడం రికార్డ్ చేస్తారు.
రికార్డింగ్ అది. ఇంకా ఏం ఎక్స్ట్రా వర్క్ ఉంది ఇప్పుడు? ట్రాక్ ఇది ఉందా? వాకింగ్ ట్రాక్ కూడా ఉందా?
రిపేర్స్ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉంది మేడం, రిపేర్స్ రిపేర్స్.
రిపేర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇతను
వాళ్ళే ఉండాలి, మేము రాము.
అది ఏముందిరా, మేము పిలుస్తుంటే మేము గౌరవిస్తాం మీకు.
వద్దు వద్దు వద్దు, మా వాళ్ళ టైంలో చూద్దాంలే. మొన్నే కాన్ఫరెన్స్ లో చెప్పారు.
సార్ ప్రోగ్రామ్.
మళ్ళీ మాకు వచ్చేస్తారా? మీ వాళ్ళు వచ్చాము కదా, మీ వాళ్ళు.
అందరికీ నమస్కారాలు. నా పేరు ఖలీల్ అహ్మద్, 42వ డివిజన్ టీడీపీ అధ్యక్షుడిని.
95
ఇక్కడ సీళ్లు తీస్తున్నాము మల్లప్ప కాలువలో. ఇక్కడ మేడం అనురాధ మేడం గారు వచ్చున్నారు విజిట్కి. అన్నీ చూశారు తిరిగి మేడము, మేమందరము బొత్తున్నారు, బిఎల్ఏ టీం మొత్తము. సో క్లీన్గా జరుగుతుంది. ఈరోజు కొంచెం పని వాళ్ళు కొంచెం తక్కువ పెట్టారు. రేపు ఎల్లుండి నుంచి కొంచెం ఎక్కువ మందిని పెట్టి తొందరగా తీస్తామని చెప్పి రఫీ గారు చెప్పారు. సో అంతా చూస్తున్నాము. నిన్న కూడా వచ్చి మేమంతా విజిట్ చేశాము. సో బాగా జరుగుతుంది పనులు. ఈ తీయడం వల్ల రేపు వచ్చే వర్షాలకి ఏంటంటే ఎటువంటి ముప్పు రాకుండా మా నారాయణ సార్ ఆదేశాల మేరకు ఇవన్నీ జరుగుతున్నాయి. నారాయణ సార్ ముందు చూపుతో ఈ వార్డులో ఎటువంటి ఇబ్బందులు లేకుండా, రేపు ఎటువంటి ఎంత పెద్ద వర్షం వచ్చినా కూడా ఏ ప్రాబ్లం లేకుండా, ఇళ్లలో నీళ్లు రాకుండా ఇది చాలా మంచి పని అని తొందరలో ఇక్కడ ఎంత క్లీన్ చేసి బాగా చెత్త అంతా క్లీన్ చేసి నీట్గా చేసిన తర్వాత ఇది బిల్లు కూడా వచ్చి పెట్టేస్తున్నారు. ఇక్కడ గోడ వస్తుంది. ఈ గోడని కూడా అతి తొందరలో కడతారు. ఎప్పుడు ఏందనేది మేడం గారు చెప్తారు. Thank you.
అందరికీ నమస్కారాలు. మా ప్రియతమ నాయకుడు అభివృద్ధి దాత పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు 42వ డివిజన్ అధ్యక్షుడు ఖలీల్ గారు, అదేవిధంగా బూత్ కన్వీనర్లు, మహిళా శక్తి, మైనుద్దీన్ బాయ్, అందరూ అంటే ఈ డివిజన్లో ఉన్న అందరం కలిసి ఇక్కడ సిల్ట్ తీస్తున్నారు. ఈ సిల్ట్ తీసే కార్యక్రమాన్ని చూడ్డానికి వచ్చాము. చాలా వరకు బాగానే తీశారు, ఇంకా కూడా బాగా తీయమని చెప్పడం జరిగింది. ముఖ్యంగా మనం అందరం గమనించాల్సింది, నెల్లూరు నగరంలో మొన్న భారీ వర్షాలు కురిసినప్పుడు ఏ విధంగా ఉనింది, ఆ రోజు ఎక్కడ కూడా ఒక నీటి బొట్టు కూడా లేకుండా నెల్లూరు నగరంలో అన్ని ప్రాంతాల్లో, అంటే ముఖ్యంగా పేద ప్రాంతాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ పేదవాళ్ళు నివాసించే ప్రాంతాల్లో ఒక్క బొట్టు నీళ్లు కూడా లేకుండా పోవడానికి ముఖ్య కారణం ఒక నాయకుడుగా నారాయణ గారు ఆలోచన మేరకు, ఆయన మేధస్సు మేరకు ముందస్తు జాగ్రత్తలు తీసుకోబట్టి ఎప్పటికప్పుడు సిల్ట్ తీసేయాలని చెప్పి 3 నెలల నుంచి ఈ కార్యక్రమాన్ని నెల్లూరు నగరం మొత్తం స్మాల్ డ్రైన్స్, బిగ్ డ్రైన్స్లో సిల్ట్ తీయబట్టి ఎక్కడ నీళ్లు నిలవకుండా సిల్ట్ అనేది లేకపోవడం వల్ల నీళ్లు వెళ్ళిపోవడం జరిగింది. ఇది వాస్తవం, ఇది ప్రజలందరికీ కూడా తెలుసు. కాబట్టి ఇప్పటికిప్పుడు ఇక్కడ ఈ పెద్ద మల్లప్ప కాల్వలో కూడా ఈ సిల్ట్ ఏదైతే ఇంకా కొంత ఉందో అవన్నీ కూడా తీయమని చెప్పి నారాయణ సార్ ఆదేశాల మేరకు ఇక్కడ రఫీ అనే వాళ్ళు చేయడం జరుగుతుంది. ఇకపోతే మనందరికీ తెలుసు నెల్లూరులో అభివృద్ధి ఎంత శరవేగంగా జరుగుతుందో, ఏ విధంగా అభివృద్ధి పరుగులెడుతుందో అందరికీ తెలుసు. ఒక పక్క డ్రైన్స్, ఒక పక్క రోడ్లు, ఒక పక్క ఫ్లైఓవర్ బ్రిడ్జెస్ కింద ఏదైతే రావాలనుకుంటున్నారో, ముఖ్యంగా మనందరికీ తెలిసింది పేదవాళ్ళ కోసం చదువులు చెప్పాలని చెప్పి ఒక విఆర్ హై స్కూల్ని ఏర్పాటు చేసి అక్కడ కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, అక్కడ ఉన్న అమ్యూనిటీస్ కానివ్వండి, అక్కడ ఉన్న టీచర్స్ కానివ్వండి, ప్రైవేట్ స్కూల్ కన్నా ధీటుగా గవర్నమెంట్ స్కూల్ ఉండాలని చెప్పి నారాయణ గారి సంకల్పం, వాళ్ళ కూతురు ఒక సహకారంతో ఈరోజు ఒక మంచి విఆర్ఐ స్కూల్ ఏర్పాటు చేయడం వల్ల ఈరోజు పిల్లలందరి తల్లిదండ్రులు కూడా గర్వంగా మా బిడ్డలు మంచి స్కూల్లో చదువుతున్నారని చెప్పి తలెత్తుకొని చెప్పుకునే పరిస్థితి ఈరోజు నెల్లూరు నగరంలోకి ఏర్పడింది. అదే కాకుండా ఈరోజు అవి ఒక్క స్కూలే కాదు, 12 స్కూల్స్ ఈరోజు నెల్లూరు సిటీలో ఉంటే 12-15 స్కూల్స్ దాకా అయినాయి. ఇప్పుడు ఆ 15 హై స్కూల్స్ అన్ని కూడా ఇదే విధమైన మోడల్తో చేయాలని చెప్పి మళ్ళీ ఒక సంకల్పం తీసుకున్నారు. అందుకే ఆయనకున్న ర్యాపోస్ కానివ్వండి, ఆయనకున్న టెక్నాలజీస్ కానివ్వండి, ఆయనకున్న సన్నిహితం కానివ్వండి, సిఆర్ ఫండ్స్ అన్ని కూడా తీసుకొచ్చి ఎక్కడికక్కడ ఆ స్కూల్స్ అన్ని డెవలప్ చేయాలా. జూన్ ప్రైవేట్ స్కూల్ నీట్గా చేశారో దాన్ని చేయాలని ఒక ఉద్దేశంతో సార్ ఈరోజు నిన్నటి రోజున అన్ని స్కూల్ ఏర్పాటు చేయడం, ఇది నిజంగా ఆయన్ని చేస్తున్నామంటే మేము నిజంగా ఏ విధంగా ఉండాలి అని చెప్పిన ఒక శాసనసభ్యుడు అది చేసి తీరాల. ఏ రోజైతే డేట్ అందివ్వడానికి ముందు వస్తుంది కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, లైటింగ్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా నెల్లూరులో పార్క్స్ ఏ విధంగా ఏకైక వ్యక్తి నారాయణ సార్. అలా నారాయణ సార్ రోడ్లు, సిమెంట్ రోడ్లు చూసామంటే అది నారాయణ సార్. ఈ మల్లప్ప కాలువ 50 కోట్లు పేమెంట్ వాల్స్ కట్టి చేయాలని నాకు తెలియవుతుంది.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.